యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం కుంద సత్యనారాయణ కళాధాం సకల దేవతల సన్నిధి దేవాలయంలో కుంద ఫౌండేషన్ ఆధ్వర్యంలో భువనగిరి, ఆలేరు, యాదగిరిగుట్ట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్ ప్రశంస పత్రాలను కుంద ఫౌండేషన్ చైర్మన్ ప్రతిభ చేతుల మీదుగా ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున 25 మందికి అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ ప్రతిభ మాట్లాడుతూ కష్టపడి చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోధించాలని, కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, మంచి చదువుల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయని విద్యార్థులకు సూచించారు. భవిష్యత్తులో ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఉంటాయని కుంద ఫౌండేషన్ చైర్మన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కుంద హైమావతి, కుంద ప్రతాప్, కుంద ప్రతీక్, ధాన్య, మేనేజర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రోజు నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు, సందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, తొలి వలపులు చిలికిన రోజు, కులదైవం ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, భలే మంచి రోజు. ప్రభుత్వ జూనియర్ కళాశాల లోపల ప్రథమ శ్రేణి లోపల ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు మరి కుందావారి కుటుంబ సభ్యుల సువర్ణ హస్తాలతోటి మీకు స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. NR GJC boys Bhuvanagiri 1003. V Sanjay గారి యొక్క ప్రతాప్ గారి సువర్ణ హస్తాల మీదుగా. నాన్న పేరు, లైఫ్లో ఏం కావాలని కోరుకుంది? ధన్య చేతుల మీదుగా ఇస్తున్నారు. సరే, గట్టిగా చప్పట్లు కొట్టిన నాయకులు చాలా తక్కువ మంది అంటారు, చాలా గ్రేట్. నెక్స్ట్ BiPC Usha G Usha, వాళ్ళ అన్నయ్య గారి ఇన్స్పిరేషన్ అంట, గ్రేట్. Next S.
Bhuvanagiri, Aleru, Gutta. Very nice. Government కాలేజెస్లో మంచిగా చదువుకుని మీరు ఇంకా పైకి పైకి రావాలి. మీ చదువే మీ ఆస్తి, ఆల్వేస్ గుర్తుపెట్టుకోండి. మీ ఆస్తి మీ చదువు, అది మీతో ఉంటే ఎప్పటికైనా మంచిగా ఎదుగుతారు. అది ఎవరు దోచుకోలేరు, ఎవరు తీసుకెళ్ళలేరు. సో మా మామగారికి చాలా ఇష్టం ఉండేదన్నమాట, చదువుకోవాలి మంచిగా అందరూ అని. అందుకనే ఆయన జ్ఞాపకార్థమే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఈరోజు అందరూ ఇంతమంది ఇక్కడ వచ్చినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you so much.
మీద అందరికీ ఇంట్రెస్ట్ పెరగాలని చెప్పేసి ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. So it's to encourage all the students who are doing well and all the students who are interested in focusing on education and personal growth, educational growth and